ముమ్మిడివరం నియోజకవర్గంలో జనసేన బీజేపీ సహకారంతో విజయం సాధించడంతో తథ్యమని మాజీ ఎమ్మెల్యే తెదేపా అభ్యర్థి దాట్ల సుబ్బరాజు స్పష్టం చేశారు. తాళ్లరేవు మండలం సీతారాంపురంలో తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరికలు చేరిన నేపథ్యంలో టేకుమూడి లక్ష్మణరావు అధ్యక్షతన జరిగిన సభలో బుచ్చిబాబు ఈ సందర్భంగా మాట్లాడారు. గత ఐదు సంవత్సరాల్లో ఏమి కోల్పోయామో ప్రజలు గ్రహించి తిరిగి తెదేపాని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు కర్రి సత్యనారాయణ, కోలాడి రాము, కర్రి పాపారావుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తెదేపా పార్టీలోకి చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి దాట్ల ఆహ్వానించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకుల మందాల గంగా సూర్యనారాయణ, దూల్పూడి వెంకటరమణ, టేకుమూడి సత్యనారాయణ, పొన్నమండ రామలక్ష్మి, పిసింగి ఈశ్వరరావు, వాసంశెట్టి శ్రీనివాస్, కమ్మడి కాశీ విశ్వనాథ్, బీజేపీ జనసేన నాయకులు పాల్గొన్నారు.
కావున ఆయనకి సాగర స్వాగతం పలకవలసిందిగా మా తెలుగుదేశం సభ్యులు దాట్ల సుబ్బరాజు గారికి సాగర స్వాగతం కోరంగి గ్రామ కమిటీ తరఫున. ఈరోజు
ఆయుష్మాన్ భవ, ధాన్యోధనం పశుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయువు. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తి శాసనసభ సంపూర్ణ విజయ అనుగ్రహ ప్రాప్తిరస్తు. నలభై వేల మెజార్టీతో మీ తమరు విజయం పొందుతారని కాళికామాత ఆశీస్సులు సార్.
అమ్మా తల్లి.
సాధించాలి.
కాబోయే శాసనసభ్యులు మంత్రివర్యులు బుచ్చిబాబు గారికి, ఈ వేదిక అలంకరించిన పెద్దలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మాకు ఎంతో సన్నిహితంగా ఉన్న గ్రామం అండి ఇది. చెప్పమంటారా? కాళికాదేవిని మేము స్కూల్లో చదువుకున్నప్పటి నుంచి మేము ఇక్కడ ధ్యానించుకుంటూ దండం పెట్టుకోవడానికి ఇక్కడికి వచ్చేవాళ్ళం. అంతటి పవిత్రమైన దేవాలయం ఈ కాళికాదేవి దేవాలయం. ఈ కాళికాదేవి దేవాలయానికి మేము రావడం, ఎప్పుడు ఏది తెలుగుదేశంలో ఏ గొడవలు ఏదైనా సరే ఇక్కడ గ్రామంలో ఉన్న పెద్దలు అందరూ కూడా సరిచేసి, మన లక్ష్మణరావు గారు అందరూ కూడా సరిచేసి, కాశీ గారు అందరినీ వాళ్ళని ఎదర పెట్టుకునేవాళ్ళు. ఎప్పుడు ఏ గొడవ ఉండేది కదండి. ఇటువంటి గ్రామం మంచి గ్రామం సీతారాంపురం. ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చిక్కాల రామచంద్రరావు బాలయోగి గారి టైంలో ఎన్నో చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంచుమించు నైంటీ నైన్ పర్సెంట్ ఈ జనం చూస్తుంటే తెలుస్తుంది. తప్పకుండా మనం విజయం సాధిస్తాం. విజయం సాధించడానికి మీరందరూ కూడా కంకణం కట్టుకున్నారని అప్పుడే గంట నుంచి మనకు తెలుస్తుంది.
మరి మనం చూస్తే ఆ రోజున మీ మహిళలందరికీ కూడా ఇంటింటికి గ్యాస్ ఇచ్చాం.
మరి సీసీ రోడ్లు వేసాం, మరి స్కూల్ బిల్డింగ్లు కట్టాం, మరి మరుగుదొడ్లు కట్టాం, చంద్రన్న భీమి ఇచ్చాం, పెళ్లి కానుక ఇచ్చాం, మరి ఎన్నో కార్యక్రమాలు, సంక్రాంతి కానుక ఇచ్చాం, క్రిస్మస్ కానుక ఇచ్చాం. మీ అందరికీ కూడా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున తెచ్చి మీ అందరికీ కూడా మన పంచాయతీ కానీ, మన మండలం కానీ, మన నియోజకవర్గం కానీ ఈవేళ డెవలప్మెంట్ చేశారంటే మన బుచ్చిబాబు గారి హయాంలో డెవలప్మెంట్ అయిందని చెప్పేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మరి ఆ రోజు మీ అగ్నికుల క్షత్రియులందరికీ కూడా మాయ మాటలు చెప్పి నావలు ఎక్కిస్తాం, బోట్లు ఎక్కిస్తాం, మీ సంఘాలందరికీ కూడా సంఘం ఏర్పరిచి మీ అందరికీ కూడా డబ్బులు ఇప్పిస్తామని చెప్పేసి మీ అందరికీ మోసం చేశారని చెప్పేసి మీ ఒక్కసారి మీరు గుర్తుండించుకోవాల్సిందని చెప్పేసి కోరుకుంటున్నాం. మరి రెండు వేల ఇరవై నాలుగులో మన బుచ్చిబాబు గారిని ఎక్కించండి, ప్రతి ఒక్కరికి చెప్పండి, మీరందరినీ బోట్లు ఎక్కించి పద్దెనిమిది సంవత్సరాలందరికీ కూడా కొత్తగా నావలు ఎక్కించి రిలయన్స్ డబ్బులు కానీ జిఎస్టీ డబ్బులు కానీ మీకు న్యాయం చేస్తామని చెప్పేసి ఈ ఈ సభ వేదికంగా మనవి చేస్తున్నాం. మీరందరూ కూడా దయచేసి ఎవరి మాటలకి లొంగొద్దని ఏ ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎదురు వచ్చి ఓటింగ్ వేయించి ఈ కోరింగ పంచాయతీలో అత్యధిక మెజార్టీ రప్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
రెండు, గత ఐదు సంవత్సరాలుగా మనం ఎదుర్కొంటున్నటువంటి కొన్ని విషయాలని మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. ఈరోజు మా స్కూల్ చూడండి, చాలా అద్భుతంగా అందంగా ఉంది అని చెప్తున్నారు. చెప్తున్నటువంటి ఆ స్కూల్కి నిధులు సర్వశిక్ష అభియాన్ నిధుల ద్వారా ఏదైతే నాడు నేడు అని పేరు పెట్టుకుని ఆ డబ్బులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంటే ఈయన సోకులు చేయటం మొదలుపెట్టారు. ఏదైతే ప్రజలకి కరోనా టైంలో రెండు వేల పంతొమ్మిది కరోనా ప్రాంతం నుంచి ఇప్పటి వరకు ఉచిత రేషన్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంటే ఇవన్నీ కూడా జగన్ గారు బియ్యం అని చెప్పి చెప్పుకుంటున్నారు. ఏదైతే మనకు సహజంగా రావాల్సినటువంటి బియ్యం ఏదైతే ఉన్నాయో అవి మా రాష్ట్రంలో ధాన్యం నిధులు ఉన్నాయి కాబట్టి మీరు ఆ నిధులకు సంబంధించిన డబ్బులు మాకు ఇచ్చేసినట్లయితే మేమందరికీ ఆ రైస్ని మనం ఇస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అలా రెండు సార్లు మనకు ఉచిత బియ్యము అలాగే కోటా నుంచి వచ్చినటువంటి బియ్యం కూడా ఇచ్చారు. ఆ తర్వాత మరి అయ్యగారికి మెదడులో ఏమొచ్చిందో తెలీదు, వెంటనే ఆ బియ్యం ఆపేశారు. ఇప్పుడు ఏదైతే వస్తున్నాయో అవి కేంద్రం ఇస్తున్న నిధులు. ఇలా ప్రతి రాష్ట్రంలో ప్రతి సంక్షేమ పథకం ద్వారా ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయడం కోసము కేంద్రం ఇస్తున్న నిధులన్నీ కూడా తమ స్టిక్కర్ల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా వాళ్ళ స్టిక్కర్లు వేసుకుని ఈ రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేశామని చెప్పి చెప్పుకుంటున్న వైనం ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలుగా కొనసాగిస్తూ వచ్చింది. ఏదైతే మహిళల రక్షణ కోసం, ఏదైతే మహిళలను కాపాడటం కోసం.
మన ముసుగులో ఇవాళ ఇసుక కానీ మద్యం షాప్ పెట్టి ఆ మద్యం అంతా కూడా చివరున్న అంబులెన్స్ లో అమ్ముకుని ఇవాళ అవుట్ సైడ్ లో కమిషన్ కొట్టి లేఅవుట్ అయితే డబ్బులు తీసుకుని ఇవాళ మన నియోజకవర్గంలో ఎప్పుడూ లేని సంస్కృతి తీసుకొచ్చారు. ఆ రోజు చిక్కాల రామచంద్రరావు గారు ఇరవై ఐదు సంవత్సరాలు పరిపాలించారు. మన తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడ ఒక రూపాయి ఆశించలేదు. అదేవిధంగా బాలయోగి గారు, చెల్లి వివేకానంద గారు మన మన నియోజకవర్గాల్లో ఎప్పుడు కూడా బండు కృష్ణమూర్తి గారు తర్వాత మనం ఎప్పుడూ ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించకుండా పనిచేసాం. మరి ఈ రోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా దోచుకుంటున్నారు మీ అందరికీ తెలుసు. ఒక పోస్ట్ ఇవ్వాలంటే మరి డబ్బులు డబ్బులు ఇవ్వాలి, ఒక డిపార్ట్మెంట్ రావాలంటే డబ్బులు ఇవ్వాలి. ఇటువంటి పరిస్థితి మనకు ఉంది కాబట్టి ఇటువంటి పరిస్థితిని తరిమి కొట్టి మళ్ళీ ఏదైతే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉందో దాన్ని నిలబెట్టుకుంటే మన భావితరాల భవిష్యత్తు నిలబడుతుంది. మనకు అక్కడ అమరావతి రాజధాని పూర్తవుతుంది, అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ పూర్తవుతుంది. పెద్ద ఎత్తున ఇండస్ట్రీ తెచ్చి నిరుద్యోగులుగా ఉండిపోయిన యువత అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని మాట ఇచ్చారు. కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసుతో మరి రెండు ఓట్లు సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించండి. ఏదైతే జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా పోటీ చేస్తాం, మరి కేంద్ర ప్రభుత్వం సహకారం కూడా ఉంది. మోడీ గారు హండ్రెడ్ పర్సెంట్ ప్రైమ్ మినిస్టర్ అవుతారు. ఎందుకంటే అసాధ్యాలన్నీ సుసాధ్యం చేసిన మగధీరుడు మన మోడీ మోడీ గారు. కాబట్టి తప్పనిసరిగా మనం ఆయన సహకారంతో మన నియోజకవర్గం కానీ మన జిల్లా కానీ మన రాష్ట్రం కానీ అభివృద్ధి చేసుకోవడానికి మీ అందరూ ఓటు అనే ఆయుధంతో మరి మంచి మెజార్టీతో మమ్మల్ని పంపించినట్టయితే తప్పకుండా మీ మీ కార్యక్రమాలు చెప్పిన అన్ని కూడా తప్పనిసరిగా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇప్పటికే కాలాతీతం కాబట్టి ఇప్పుడు జాయిన్ కార్యక్రమం.
నాగేంద్ర, సోమ వీరబాబు, కోలాటి రాము, కర్రి సత్యనారాయణ, కర్రి శ్రీను, కర్రి స్వామి, కర్రి రాంబాబు, పడమాటి తాత తారక రామారావు, సంగాని కాశీప్రసాద్, తిరుగాని అజయ్, కోలాటి శివ, పెమ్మాడి ఈశ్వరరావు, పాల వెంకటేశ్వర్లు, పెమ్మాడి సత్యనారాయణ బుజ్జి, పెమ్మాడి వీరస్వామి, అద్దంకి సతీష్, కొప్పాడి వీరబాబు, పాలెపు రామకృష్ణ, కోలాటి శ్రీను, కోలాటి దుర్గాప్రసాద్, దాసరి ప్రసాద్, జక్కంపూడి సత్యనారాయణమూర్తి, పట్టా శ్రీను, గుత్తుల గుత్తుల సత్యబాబు, మల్లాడి శ్రీను, తిరుపతి ఈశ్వరరావు, ముంగర చిట్టిబాబు, తిరుమగరి మణి, రేగాడి మణి, కుసంపూడి సందీప్.
గణేష్, గణేష్ ఫుల్ షాట్ తీసుకో. Ganesh full shot. Ready sir, ready ready పెడతారు.